Hi friends, ఈ వీడియోలో మనం ఈరోజు జరిగేటువంటి ఆదోని వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ 22 మార్చ్ 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటిగా మనం పత్తి ధర అనేది చూస్తున్నాం. ఆదోని వ్యవసాయ మార్కెట్కి 1566 క్వింటాల్ అయితే పత్తి అయితే వచ్చింది. ఇక్కడ గరిష్టంగా రేటు పత్తి ధర 7,859 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. మధ్య ధర వచ్చేసి 7,464, కనిష్ట ధర 4,467 రూపాయలు అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొద్దిగా రేట్ అయితే తగ్గింది పత్తి ధర. మరియు ఇక్కడ వేరుశనగలు చూసుకుంటే 1973 క్వింటాల్ అయితే ఆధునిక వ్యవసాయ మార్కెటానికి అయితే వచ్చింది. కనిష్ట ధర 3,449 రూపాయలు, మధ్య ధర 6,696, గరిష్ట ధర అత్యధిక ధర వచ్చేసి మ్యాక్సిమం ధర 7,233 రూపాయలు అయితే వేరుశనగ రేట్ అయితే ఉంది, 7,233. మరియు ఇక్కడ ఆముదాలు చూసుకుంటే 137 క్వింటాల్ అయితే ఆధునిక వ్యవసాయ మార్కెటానికి అయితే వచ్చింది. కనిష్ట ధర 5,110 రూపాయలు, మధ్య ధర 5,556 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా 5,626 రూపాయలు అయితే ఉంది. ఇది ఆదోని సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలాంటి తాజా వ్యవసాయ మార్కెట్ సంబంధించిన వీడియోస్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.